Welcome to dot news. నేను ప్రియాంక. కాకినాడ జిల్లాలో కాకినాడ తర్వాత అతిపెద్ద నియోజకవర్గం తుని. చుట్టుపక్కల ఉన్న నూట యాభై గ్రామాలకు వాణిజ్య వ్యాపార కేంద్రంగా కొనసాగుతోంది ఈ ప్రాంతం. ఆసక్తికరంగా సాగుతున్న తుని అసెంబ్లీ రాజకీయంలో వైసీపీ హ్యాట్రిక్ కు సిద్ధమవుతోంది. ఒకప్పుడు తెలుగుదేశం కంచుకోట ఇప్పుడు అధికార వైసీపీకి అడ్డాగా మారిపోయింది. వరుసగా రెండు సార్లు విజయం సాధించిన వైసీపీ మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ప్రయత్నిస్తుంది. ఈ నియోజకవర్గ పరిధిలో మూడు మండలాలున్నాయి. తుని, కోటనందూరు, తొండంగి. వీటి పరిధిలో మొత్తంగా రెండు లక్షల పన్నెండు వేల మందికి పైనే ఓటర్లున్నారు. తునిలో అభ్యర్థుల గెలుపోటములను ప్రధానంగా నాలుగు సామాజిక వర్గాలు డిసైడ్ చేస్తూ ఉంటాయి. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు యాభై వేల దాకా ఉన్నాయి. అలాగే యాదవుల ముప్పై వేలు, వెలమల ముప్పై వేలు, ఎస్సీ ఎస్టీల ఓట్లు నలభై ఐదు వేల దాకా ఉన్నాయి. వీళ్లే పార్టీల గెలుపోటములను నిర్ణయిస్తారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన తుని అసెంబ్లీ సెగ్మెంట్ కు ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో ఏడు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. ఇక తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత వరుసగా ఆరు సార్లు గెలిచి డబుల్ హ్యాట్రిక్ కొట్టింది టీడీపీ. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ కంచుకోట బద్దలై కాంగ్రెస్ అభ్యర్థి రాజా అశోక్ బాబు గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం తెలుగుదేశం హవా వీచినా అనూహ్యంగా వైసీపీ అభ్యర్థి dadisetti raja గెలిచారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభంజనంలో తునిలో వరుసగా రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా dadisetti raja జయకేతనం ఎగరవేశారు. జగన్ కేబినెట్ లో మంత్రిగాను కొనసాగుతున్న dadisetti raja ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుంచి నియోజకవర్గంలో తన క్యాడర్ ని, బలాన్ని పెంచుకుంటూ వస్తున్నారు. జగన్ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ అధిష్టానం సర్వేలోనూ రాజాకు మంచి మార్కులే పడ్డాయి. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి కూడా విజయం సాధించడానికి తాడిశెట్టి సిద్ధమయ్యారు. ఇక టీడీపీ తరపున యనమల రామకృష్ణుడి కుమార్తె దివ్యకు సీటు కేటాయించారు. పార్టీ సీనియర్ నేత యనమల ప్రాబల్యం, నియోజకవర్గంలో ఆయనకున్న సంబంధం, పార్టీకి ఉన్న పట్టు దివ్య విజయానికి దోహదపడుతుందని భావిస్తున్నారు. అయితే పార్టీలో అసమ్మతి, యనమల రామకృష్ణుడి సోదరుడు కృష్ణుడు తీవ్రంగా వ్యతిరేకిస్తుండడం దివ్యకు పెద్ద మైనస్ గా మారింది. దివ్య అభ్యర్థిత్వంపై కృష్ణుడు అసంతృప్తిని వ్యక్తం చేశారు. యనమల కృష్ణుడు కష్టపడితే కూతురుకు సీటు ఇస్తారా అని అడగాలని కార్యకర్తల్ని కోరిన కృష్ణుడి ఆడియో ఒకటి వైరల్ కావడం పార్టీని డ్యామేజ్ చేస్తోంది. దివ్య ఇంట్లో ఉంటుందని, యాదవ సంఘంలో ముప్పై వేల ఓట్లు ఉన్నాయని, తాను లేకపోతే ఎవరు పార్టీ వైపు చూడరని కూడా కృష్ణుడు వ్యాఖ్యానించారు. అయితే ఈ పరిణామాలు తునిపై మళ్లీ పట్టు బిగించేందుకు టీడీపీ వేస్తున్న కొత్త ఎత్తులను చిత్తు చేస్తోంది. మొత్తం మీద అధికార వైసీపీ తునిలో హ్యాట్రిక్ కొట్టేందుకు రెడీ అంటోంది. dadisetti raja వర్సెస్ యనమల దివ్యగా జరుగుతున్న పోరులో ఎవరిని విజయం వరిస్తుంది అన్న చర్చ నియోజకవర్గంలో జోరుగా సాగుతున్న తాజా పరిణామాలన్నీ వైసీపీ విజయానికే దోహదం చేస్తున్నాయి.
Please subscribe dot news.